కళ్యాణ లక్ష్మి చెక్ బౌన్స్ అయింది, తులం బంగారం తుస్సుమన్నది. నిన్న ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్ కూడా బౌన్స్ అయింది, తులం బంగారం తుస్సుమన్నది. నిన్న రాహుల్ గాంధీ మీటింగ్ తుస్సుమన్నది కాదే, జనం మేము రాము అంటున్నారు. నేను హైదరాబాద్ రాహుల్ గాంధీ మీటింగ్ పెడితే 30,000 కుర్చీలు వేసారు. ఓ 30,000 కుర్చీలు వేసి కూలర్లు పెట్టి ఫ్యాన్లు పెట్టి 3,000 మంది రాలేదు. రేవంత్ రెడ్డి రోడ్డు మీద పోయి బతిలాడిండు, లోపల రాండి లోపల రాండి అని. ఈయన పోయి బతిలాడితే కూడా ఎవడత్తలేడు. ఈయనేమో ఎండ కొడుతుంది, ఈయన 40 డిగ్రీలు ఎండ కొడుతున్నా టెంట్ లేదు, ఫ్యాన్ లేదు. ఈయనేమో మీరు చెమటలు కారుతున్నా మీరంతా నిలబడ్డారు. నిన్న సాయంత్రం కూడా 6 గంటలకు సరూర్ నగర్ లో ఎల్బీ నగర్ స్టేడియంలో కూలర్లు పెట్టి ఫ్యాన్ లేసి కుర్చీలు పెడితే రాహుల్ గాంధీ మీటింగ్ కు 30,000 కుర్చీలు పెడితే 3,000 మంది రాలేదు. అంటే ఏమర్థమైంది? రేవంత్ రెడ్డి లిల్లీపుట్టు పోయి రోడ్డు మీద దండం పెట్టరా పోయి లోపల రాండి రా, లోపల రాండి అని బతిలాడుకున్నాడు. రాహుల్ గాంధీ మీద ఇజ్జత్ పోతుందిరా పోయి అని బతిలాడుకున్నాడు. అయినా ఎవ్వరు లోపలికి పోలేదు. రాహుల్ గాంధీ ఏం చేయాలో అర్థం కాక గంట కూర్చున్నాడు బస్సులో. కూర్చోని కూర్చొని ఎవరు వచ్చినట్టు లేడని ఆయన 5 నిమిషాలు మాట్లాడి దాటిగా. అంటే దాంతోనే అర్థమైపోయింది కాంగ్రెస్ అంతా తుస్సు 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 అంటుంది. ఎందుకంటే నీ 6 గ్యారెంటీలు తుస్సుమన్నాయి కదా, ఒక్కటన్ని ఇచ్చినట్లే ఏమన్నాడు? కళ్యాణ లక్ష్మి చెక్ బౌన్స్ అయింది, తులం బంగారం తుస్సుమన్నది. నిన్న ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్ కూడా బౌన్స్ అయింది, తులం బంగారం తుస్సుమన్నది. నిన్న రాహుల్ గాంధీ మీటింగ్ తుస్సుమన్నది కాదే, జనం మేము రాము అంటున్నారు. నేను హైదరాబాద్ రాహుల్ గాంధీ మీటింగ్ పెడితే 30,000 కుర్చీలు వేసారు. ఓ 30,000 కుర్చీలు వేసి కూలర్లు పెట్టి ఫ్యాన్లు పెట్టి 3,000 మంది రాలేదు. రేవంత్ రెడ్డి రోడ్డు మీద పోయి బతిలాడిండు, లోపల రాండి లోపల రాండి అని. ఈయన పోయి బతిలాడితే కూడా ఎవడత్తలేడు. ఈయనేమో ఎండ కొడుతుంది, ఈయన 40 డిగ్రీలు ఎండ కొడుతున్నా టెంట్ లేదు, ఫ్యాన్ లేదు. ఈయనేమో మీరు చెమటలు కారుతున్నా మీరంతా నిలబడ్డారు. నిన్న సాయంత్రం కూడా 6 గంటలకు సరూర్ నగర్ లో ఎల్బీ నగర్ స్టేడియంలో కూలర్లు పెట్టి ఫ్యాన్ లేసి కుర్చీలు పెడితే రాహుల్ గాంధీ మీటింగ్ కు 30,000 కుర్చీలు పెడితే 3,000 మంది రాలేదు. అంటే ఏమర్థమైంది? రేవంత్ రెడ్డి లిల్లీపుట్టు పోయి రోడ్డు మీద దండం పెట్టరా పోయి లోపల రాండి రా, లోపల రాండి అని బతిలాడుకున్నాడు. రాహుల్ గాంధీ మీద ఇజ్జత్ పోతుందిరా పోయి అని బతిలాడుకున్నాడు. అయినా ఎవ్వరు లోపలికి పోలేదు. రాహుల్ గాంధీ ఏం చేయాలో అర్థం కాక గంట కూర్చున్నాడు బస్సులో. కూర్చోని కూర్చొని ఎవరు వచ్చినట్టు లేడని ఆయన 5 నిమిషాలు మాట్లాడి దాటిగా. అంటే దాంతోనే అర్థమైపోయింది కాంగ్రెస్ అంతా తుస్సు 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 అంటుంది. ఎందుకంటే నీ 6 గ్యారెంటీలు తుస్సుమన్నాయి కదా, ఒక్కటన్ని ఇచ్చినట్లే ఏమన్నాడు?